ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి గౌడ గౌడ సంఘం సభ్యులకు, గ్రామ ప్రజలకు నా యొక్క హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మరి శిక్ష ఎందుకు గురించి చేస్తున్నామంటే, డంపింగ్ యార్డు పోవాలంటే మనము కొంత ఇక్కడ శిక్ష చేయాలి, మళ్ళీ అక్కడ పైన పోవాలి. మీరు ఎన్ని కూర్చొని ఉంటే మీ పని కాదు. మీరు ఇద్దరు వాళ్ళు ఏదైతే చేసి మట్టి ప్రాక్టికల్ ఇస్తారండి వాళ్ళ మీద తీసుకోండి. వాళ్ళు అడిగిపోతే మీరు అడిగోండి. ఎందుకనే మా ఎందుకు ఈయన ఉండి వాళ్ళు చేస్తున్నారు, మేము చేస్తున్నారు అనుడు మనకు మంచిది కాదు. నేను కూడా ఇద్దరు నేను ఇద్దరు వాళ్ళు ఆరు అయితే మూడు పార్టీలు కాబట్టి ఆరు అయితే చేసి అది శుభం తీసుకోండి. వాళ్ళ కూడా కూడా పోయింది. వాళ్ళు కోర్టుకు వేసారు. ఇప్పుడు ఇక మన క్షేత్రం ఏమో క్షేత్రం ఏం లేదు. అది కోర్టుకెళ్ళి మళ్ళీ డిస్మిస్ చేసి దానికి తినాలంటే ఏమని అవుతుంది. కానీ మనం అందరం నల్ల వాళ్ళు మొత్తం వదిలేసుకున్నా వానికి వాడు ఏమని చెమట కూర్చున్న రాయిలోకి అయిపోయింది. ఎమ్మెల్యే రాయి కొట్టిన చెమట వస్తుంది కానీ ఎమ్మెల్యే రాలేదు. మొన్న వంద మంది పోతే చెమట కొట్టలేదు. అంటే ఎట్ట కొట్టలేదు, వీడలేదు. వాస్తవమే. కానీ మన మన మనం పోయి కోర్టు పని ఇప్పుడు ఎవరిని తిట్టే అవసరం లేదు, ఎవరిని కొట్టే అవసరం లేదు. కోర్టుకు పోయి చేస్తే అయితే తప్ప అంత వాడి దాకా మనం ఏం చేసినా కాదు. అంత గురించి డబ్బులు డబ్బులు లేని విషయం అంటే మరి ఎట్లయితే అది మీరు ఇంత చేసి ఉన్నాడు ఆయన ఎవరు చేస్తామండి. ఆయన ఇంబడి మీరు కూడా నడవండి. రోజు ఒక ఇద్దరిద్దరు ఆగులు మీరు ఒక ఎందుకు ఆయన వాడుకొని ఏంటంటే మనం ఆయన మీద ఒద్దరికి పోతుంటేనే మనకు దారి వస్తుంది. కానీ మన మీద కూర్చొని మన మన ఓటంటే కాదు. మరి మీకు అందరికీ నా దోష గారికి అయితే నేను చెప్తున్నా, వీళ్ళు ఆల్రెడీ అందరినీ వాడుకునే వాళ్ళది. ఎప్పుడు వచ్చినా ఇప్పుడు ఏమన్నా ఆసక్తి చేయడానికి కాదు వస్తున్నాం మనం. అంటే అంతే కదా, అందరినీ గొప్పని కాడు కూడా ఒక్కటే ఫోన్ చేయాలి, దాన్ని ఎన్నుకుంటాడు. ఇప్పుడు గంటలు కూడా ఆయన కూడా మత్తుగా మొన్న ఎమ్మెల్యే మాట్లాడే మాటలకు వాళ్ళు కూడా మత్తు ధర వాళ్ళు అట్లాంటి ఇట్లాంటి అనుకుంటా అందరు కూడా కలిసి చేయాలి. మూత్ర సంఘం నుంచి వాళ్ళు కూడా మన దగ్గరనే పోతున్నారు. ఆయన కూడా పోయి చేతులు చేసి కనిపించాం. ఇప్పుడు మనం కూడా ఏం చేయాలంటే ఉంటారు, అందరు కలిసిపోండి. కోర్టు లాయర్లు అందరు మనం కూడా వాళ్ళ మీద పోతేనే మనం చూస్తారు. మనం పోతలేదు, ఏమైంది ఏ పైన అదే ఉందని మనం అంటున్నాం. అంటున్నాం కానీ మనం పోయి చూడలే కదా. దాని గురించి.